Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ ఆలూ ఫ్రై అండి. ఇది సాంబార్లో కానీ రైస్లో మిక్స్ చేసుకోవడానికి కానీ చాలా బాగుండిద్దండి. తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా అయితే మసాలా కోసం మిక్సీ జార్లో వన్ స్పూన్ దాకా ధనియాలు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత టూ ఆనియన్స్ని ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ మొత్తాన్ని తీసి పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్లో ఒక ఫోర్ పొటాటోస్ని ఇలా పెద్ద పెద్ద సైజెస్లో కట్ చేసుకొని వేసి వాటర్లో వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ మొత్తం తీసేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వాటర్లో కూడా పొటాటోస్ని బాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక ప్యాన్లో టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకో. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఈ పొటాటో పీసెస్ మొత్తాన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా కొంచెం బ్రౌన్ కలర్ అయిపోయాక మన రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోవాలండి. పొటాటోస్ పీసెస్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా బ్రౌన్ అయిపోయాక ఈ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అనేది బాగా పొటాటోస్కి బాగా పట్టాలండి. అదే కాకుండా మసాలా పచ్చివాసన పోవాలి. అలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, ఇంకా అయిపోయినట్లేనండి. ఇంకా లాస్ట్లో వన్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకోవడమే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమే. పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.